చెవి గలవాడంటే రంధ్రం చేయబడిన వాడు, కదురుతో రంధ్రం చేయబడిన వాడే చెవి కలిగిన వాడు. వాడు మాత్రమే ఆత్మ చెప్పుచున్న మాట వింటాడు అక్కడ. మిగతా వాడు అది చెప్పినా కూడా వస్తాడు వాడు చర్చికి, రాడని నేను అంటలేను, కానీ వానికి వినపడదు. మళ్ళీ ఆదివారం మళ్ళీ ఉద్యోగం, వ్యాపారం, లేకపోతే డబ్బు, లేకపోతే అత్తగారింటికి వెళ్ళడం, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళడం, లేకపోతే పెళ్ళిళ్ళకి వెళ్ళడం. ఏంటిది అది? ఏంటిది అది? రంధ్రం. మళ్ళీ ఎప్పుడో టైం కుదిరినప్పుడు చర్చికి వస్తారు, మళ్ళీ టైం కుదిరినప్పుడు చర్చిలో ఉంటారు. కానీ ఇక్కడ ఏ రోజు బుర్ర పడతా అంటే ఓహో ఎక్కదు. ఇలాంటివి చెప్తా అంటే అట్లనే అంటాడు, నేనెందుకు పోతా ఈ శనివారం కూటానికి, నేనెందుకు ఉపవాస ప్రార్థన చేస్తా, నేనెందుకు సాయంత్రము ఆ గృహ గుడికి అటెండ్ అవుతా, కాను నేను కాను నేను కాను నేను కాను అట్లనే అంటాడు ఆయన. ఆయన అంటాడు అట్లనే, నేనెందుకు పోతా? అదేం చూపిస్తాను? రంధ్రం పడ్డది. సీరియస్గా చెప్తాను నేను, జోక్గా చెప్తలేను. రంధ్రం పడ్డది ఆల్రెడీ నీకు. అందుకే ఏడవ దూత బూర ఎంత చెప్పినా నీకు వినపడతలే. ఇంట్లో వర్తమానం చదువు, బైబిల్ చదువు, అట్లనే అంటాడు. మనకంత టైమా పాడా? పొద్దున్న లేస్తే పనులు పెట్టుకుంటాం మనం. మనం ఏం చదువుతాం? డివిడి ప్లేయర్ కొనుక్కో, కంప్యూటర్ కొనుక్కో, మెసేజ్లు విను, నీ సెల్ ఫోన్లో మెసేజ్ వేసుకో, వర్తమానాలు విను, కూర్చో, దానిపైన ధ్యానించు, అట్లనే అంటాడు ఆయన. మనకంత టైం ఎక్కడిది? మనం పొద్దున్న లేస్తే పేపర్ చదివి అరగంట గంట పేపర్ చదవాలా, మొదటి పేజ్ నుండి లాస్ట్ పేజ్ దాకా. లేకపోతే పొద్దున్న లేసుడితో ఫోన్ మొదలు పెట్టాలా, ఎట్లున్నావు, బాగున్నావా, ఏం చేస్తానో, ఏం బట్టలు వేసుకున్నావు, ఏం తిన్నావు, ఏం కూర వండినావు. అవసరమా ఇవన్నీ? కూరలు బట్టలు ఇవన్నీ అవసరమా నీకు? వాక్యం చదవాల్సిన నువ్వు, ప్రార్థన చేయాల్సిన నువ్వు ఇవన్నీ చేయడం అవసరమా? లేదు. మరి ఇక్కడ చెప్తలేడా పాస్టర్ గారు, ఏడవ దూత బూర గట్టిగా ఊతారా? నాలా గట్టిగా ఊతారు చాలామంది ఉన్నారు అనుకో, అందులో నేను ఒకరు. ఎంత గట్టిగా ఊదాలో ఊతానా, కానీ మీకు వినపడదు. ఎందుకు? చెవికి. సో వీడు ప్రార్థన చేయడు ఇంట్లో, వర్తమానం చదవడు, అదే సిగరెట్ తాగుతాడు పోయి తాగి మళ్ళీ ఏదో ఒక్క పడేసుకొని ఏం నిలవడు చెప్పండి. అదే సినిమాలు, అదే టీవీలు, అదే అదే డ్రెస్సులు, ఫంక్షన్లల్లా పొట్టి పొట్టి డ్రెస్సులు. ఎందుకంటే అక్కడ పాస్టర్ లేడు, పొట్టి పొట్టి డ్రెస్సులు, కాలేజీకి వెళ్ళేటప్పుడు పొట్టి పొట్టి డ్రెస్సులు, శరీరం కనబడే డ్రెస్సులు. ఎందుకు అక్కడ పాస్టర్ లేడు? ఏమైంది వీళ్ళకు? ఇక్కడ ఇంత చెప్తున్నాం కదా, ఇన్ని వర్తమానాలు బోధిస్తాం కదా, మరి ఏమైంది వీళ్ళకు? చెవికి రంధ్రం పడ్డది. ఈయన పడతలే ఏడవ దూత బూరా, ఈయన పడదిగా. అంతే. అదే ప్యాంట్లు, రోడ్లను ఊడ్చుకుంటూ పోయే ప్యాంట్లు, అదే కళాలు ఇక్కడ దాకా పెంచుకోవడాలు, అదే పిల్లి గడ్డాలు, అదే కటింగ్, హిప్పి కటింగ్, అదే స్టైల్. ఏంటిది అది? ఏంటిది అది? చర్చ్కి వచ్చినప్పుడు నీట్గా ఉండొచ్చు, కానీ బయట ఎట్లున్నావు తెలుస్తలేదా? క్రైస్తవుడు అనేవాడు ఎక్కడైనా క్రైస్తవుడే. వాడిని తీసుకుపోయి నరకంలో పడేసిన వాడు క్రైస్తవుడుగానే ఉంటాడు అక్కడ.
అవునంటారా? ఎక్కడైనా వాళ్ళు క్రైస్తవులే. దానియేలు ఎక్కడైనా దానియేలే, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఎక్కడైనా వాళ్ళు అదే, వాళ్ళు విశ్వాసులే వాళ్ళు. అవునా కాదా? పరాయి దేశంలో అన్య దేశంలో బానిసలుగా ఉండి చర్చిలు లేకపోయినా అది మొత్తం విగ్రహార్థంతో నిండినా వాళ్ళు క్రైస్తవులుగానే బతికారు. అక్కడ అపవిత్రమైన ఆహారం తినలేదు వాళ్ళు అక్కడ. ఎందుకు? వాళ్ళ చెవులకు కుదురు కుదురుతో రంధ్రం పడలే, కానీ వీళ్ళకి పడ్డది. అందుకే వీళ్ళు వింటూనే ఉంటారు, మార్క్ పాస్టర్ చెప్పేది వింటూనే ఉంటారు. ఇది తప్పు, అది తప్పు, ఇట్లా చెయ్యొద్దు, అట్లా చే అట్లా అంటాడు. నేను ఇప్పుడు క్లియర్ చేస్తాను, నేను కాదనేది ఏడవ దూత బూర. బూర మీకు ఎందుకు వినపడతలే? మీరెందుకు పాపం నుండి బానిసత్వం నుండి విడుదల పొందుకోవట్లే? మీరెందుకు ఈ ఈ పొట్టి డ్రెస్సులతో విడుదల పొందుకోవట్లే? బ్రతబానం అంటాడు. ఆ డ్రెస్సు వెనకాల ఉన్నది ఏంటిదంటే తెలుసా? దురాత్మ. ఒక స్త్రీ తన శరీరాన్ని కనబడే విధంగా డ్రెస్ ఎందుకు వేసుకుంటుందో తెలుసా? బ్రదబారం అంటాడు, అదే ఒక దయ్యపాత్మ, అదొక కాముకత్వపాత్మ. ఆ స్త్రీకి తెలియదట తనకు కాముకత్వపాత్మ ఉన్నదని. She don't know. ఆ కాముకత్వపు ఆత్మ, ఆ లస్ట్ఫుల్ స్పిరిట్, ఆ కాముకత్వపు ఆత్మ కలిగి ఉండడం వలననే ఆ వస్త్రాలు, అంటే ఈవెన్ వస్త్రాలు కూడా ఏం చూపిస్తానే అంటే నీకు ఏ ఆత్మ ఉందో చూపిస్తాను. బా, మీకు తెలుసా, రంగులు కూడా మనం మనం ఇంటికి వేసుకునే రంగులు కూడా చెప్తాయి, మనం వేసుకుంటున్న డ్రెస్ రంగులు కూడా చెప్తా ఉంటాయి. It's true. రంగులలో కూడా దయ్యాలు దాగుంటాయి, మనం వేసుకున్న బట్టలలో కూడా దయ్యాలు దాగుంటాయి. ఆ జ్యువెలరీస్, ఆ ఆభరణాలు, దాని వెనకాల ఉద్దేశం ఏంటో తెలుసా? బ్రతబారం అంటాడు, దాని వెనకాల ఉన్నది దయ్యం. ఆ స్త్రీకి తెలియదు అది దయ్యపాత్మ. తన తనని ఇలా అలంకరిస్తున్నది, ఇలా నేను అలంకరించుకోవడానికి కారణం దయ్యపాత్మలని ఆ స్త్రీకి తెలియదు. తను ఎందుకు జుట్టు కత్తిరించుకుంటో తెలుసా? ముందు వెనకాల ఆమె తెలియదు అది ఒక దయ్యమని. అదంతా దయ్యపాత్మ అన్నాడు ప్రవక్త. ఆమె ఐబ్రోస్ కట్ చేసుకోవడం, నోటి పెదవులకు రంగులు పూసుకోవడం, అలానే చేతి వేర్లకు గోర్లు పూసుకో గోర్లకు రంగులు వేసుకోవడం, ఆ మైదాకులు పెట్టుకోవడం, ఆ కాళ్ళ గోర్లకు రంగులు వేసుకోవడం, అదంతా ఏందనుకుంటున్నారు మీరు? దయ్యపాత్మ. కావాలంటే మీరు బైబిల్ చదవండి. యెజెబెల్ అనే స్త్రీ ఆమె దయ్యపాత్మతో చేసింది అదంతా. వాటి వెనకాల ఉన్నది ఏంటో తెలుసా? దయ్యపాత్మ. కానీ వీళ్ళకి వర్తమానం ఎంత చెప్పినా ఎందుకు మారదు? ఆల్రెడీ కదురుతో చెవికి రంధ్రం వేయబడ్డది. సో బూరలు ఎన్నిసార్లు ఊదినా, ఏడవ సంవత్సరాలు వాళ్ళ జీవితంలో ఎన్నొచ్చినా వీడు నిరంతరము దాసుడే, నిరంతరము వీడు బానిసనే. ఈ వర్తమానాలు ఎన్ని విన్నా అంతే. ఆదివారం చర్చకు రాడంతే.
వారం మొదలు కూటాలకు రారు అంతే. ఆ డ్రెస్సులు మారవు అంతే, ఆ మాటల విధానం మారదు అంతే, ఆ ఆ ఆభరణాలు ఆ ఆభరణాలు ధరించడం మానరు అంతే. కొందరంటారు చిన్న దిద్దులు పెట్టుకుంటానా కదా, అదే స్పిరిట్ అన్నాడు ప్రాఫెట్. చదువు మెసేజ్లా, అది దయ్యం, దురాత్మ. ఆ సంగతి నీకు తెలియక రంధ్రం చేసుకొని పెట్టుకుంటాను. మీకు అర్థమైందా ఇప్పుడు? చెవికి రంధ్రాలు ఏంటో అర్థమవుతుందా ఇప్పుడు? మీకు అర్థమైతే ఆమెను చెప్పండి. చెవికి రంధ్రాలు ఏంటో అర్థమవుతుందా ఇప్పుడు? వాడు నీకు సువార్త విననీయకుండా నీ చెవికి రంధ్రాలు చేసి పడేశాడు వాడు. అందుకే అవి పెట్టుకున్నావు నువ్వు. It's a gospel trumpet. అది సువార్త బూర. అది ఏడవ సంవత్సరంలో వచ్చేది సువార్త బూర. అతడు బూర ఊదుచుండగా, ఆమేనంటారా? ఏడవ దూత బూర అది. ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు ఎందుకు మారరు? ఇంకా రోజు రోజు వీళ్ళు ఏమవుతారో తెలుసా? ఇంకా దిగజారిపోతారు, ఇంకా ఎక్కువ చేస్తా అంటారు అవి. ఎందుకో తెలుసా? చెవికి రంధ్రమైంది. మన సంఘంలో ఎంతమంది లేరు అలాంటి వాళ్ళు? చాలామంది ఉన్నారు. మీకు తెలుసు, మీ ఆత్మలకు తెలుసు. నేను చెప్పను, నేను చెప్పను, మీకు తెలుసు. అందుకే వీళ్ళు మారరు, వీళ్ళు మారలేరు. ఏడవ దూత వర్తమానం కూడా వీళ్ళని మార్చదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు చెవికి రంధ్రం వేయబడ్డది. అలాంటి వాళ్ళని విడిచిపెట్టడమే తప్ప మనం చేసేది ఏం లేదు. ఇక వీళ్ళకి వినబడదు. వీళ్ళు ఎంత చెప్పినా వినరు వీళ్ళిగా, అంతే ఇక వీళ్ళు వాళ్ళ జీవితాలు అంతే ఇక, వాళ్ళ పని అయిపోయింది. They are finished, we can't help. వాళ్ళకు మనం ఏం సాయం చేయలేము ఇక, అంతే. ఒక్కసారి ఒక్కసారి విడుదల వర్తమానం విన్నాక, ఆ దురాత్మ చేత విడుదల వర్తమానం విన్నాక, ఇన్ని రోజులు వాడు నిన్ను బానిసగా చేశాడు. వ్యభిచారమనే దురాత్మ, దొంగతనాలనే దురాత్మ, అబద్ధములాడనే దురాత్మ, శరీరాన్ని కనపరచుకున్నాగా కనపరిచే విధంగా ఆ ఆ కాముకత్వం అనే దురాత్మ, ఆ ఆభరణాలనే దురాత్మ. ఒక్కసారి ఆ దురాత్మకు నువ్వు బానిసగా ఉండి ఈ స్వతంత్ర వర్తమానం విన్న తర్వాత కూడా నువ్వు విని దాన్ని పెడిచెవన పెడితే, స్వతంత్రుడు కావడానికి నువ్వు ఇష్టపడకపోతే, స్వతంత్రురాలు కావడానికి ఇష్టపడకపోతే, ఇక చెవికి రంధ్రం పడినట్టే. అపవాదిని చెవికి రంధ్రం వేసేశాడు. You're finished. ఇక నువ్వు మారవు, అంతేగా. కృపా గీతం దాటిపోయావు. కృపా గీతను దాటనంతసేపే కృప, కానీ కృపగీత దాటిపోయారా ఇక కృప లేదు ఇక అక్కడ.
My dear brothers and sisters, నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను మీ అందరికీ చెప్తున్నాను, ఇది మీకే కాదు, ప్రపంచంలో తెలుగు మాట్లాడుతున్న వధువుకి మొత్తం దేవుడు నా వర్తమానం ద్వారా ప్రవక్త చెప్పిన ఇదే వర్తమానాన్ని నేను చెప్తున్నాను. ఆ వర్తమానం ద్వారా సిద్ధపరుస్తున్న వధువుకి అందరికీ చెప్తున్నాను, పరిశుద్ధాత్మ ముద్రను పొందుకోవాలి నువ్వు. మృగం యొక్క ముద్రకు దూరంగా ఉండాలి నువ్వు. దాన్ని పొందుకోవద్దంటే పరిశుద్ధాత్మ ముద్ర పొందుకోవాలి. పరిశుద్ధాత్మ ముద్రను తోసేయడమే మృగం యొక్క ముద్ర రావడం. ఆ స్థితికి తెచ్చుకోకు, ఆ పరిస్థితి తెచ్చుకోకు. అందుకే కొన్ని సంఘాలు, కొన్ని పాస్టర్లు అంతే. ఇక వాళ్ళు ఆ సంఘాలు, ఆ పాస్టర్లు, ఆ సువార్థికులు వాళ్ళంతే, వాళ్ళ చెవికి రంధ్రాలు వేయబడ్డాయి. ఇక వాళ్ళు వినరు, వాళ్ళ పని అయిపోయింది. Their chapter is close. వాళ్ళ అధ్యాయం ముగించబడింది. ఇక ఇక మనం ఏం చేసేది లేదు వాళ్ళ గురించి. ఎందుకంటే వాళ్ళే దాన్ని తృణీకరించారు, వాళ్ళే దాన్ని వ్యతిరేకించారు, వాక్యాన్ని వ్యతిరేకించారు, వర్తమానాన్ని వ్యతిరేకించారు, ఏడవ దూత వర్తమానం వ్యతిరేకించారు. మనం చేసేది ఏం లేదు. ఇక చెవికి వాళ్ళకు కదురుతో రంధ్రం వేయబడింది. వాళ్ళకు లేవి ఇరవై ఐదు చట్టం పనిచేయదు. వాళ్ళకు కృప ద్వారా విడుదల వాళ్ళకు పనిచేయదిగా. ఏమి ఇయ్యకనే కృప ద్వారా విడుదల, కానీ ఇక పనిచేయదిగా వాళ్ళకు. వాళ్ళు చేసిన పాపములకు వాళ్ళ క్షమాపణ లేదిగా. వాళ్ళ స్వతంత్రులు కాలేదు, వాళ్ళు బానిసలుగానే ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆ స్థితి ఎవరు తెచ్చుకోకండి ప్లీజ్. ఆ స్థితి ఎవరు తెచ్చుకోకండి, దయచేసి చెప్తున్నాను నేను. నా మాటలు పెడచెవిన మీరు పెడతారని నాకు తెలుసు, కానీ నేను చెప్పేది నాది కాదు, ఏడవ దూత స్వరం ఆ బూర చెప్తున్నా నేను. మీరు పెడచెవిన పెట్టకండి వీటిని, నమ్మండి వర్తమానాన్ని, నమ్మండి, బిలీవ్ it. దేవుడు మీకు సాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. లేచినప్పుడు ఈరోజు చాలా విషయాలు క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. చాలా విషయాలు మనకు పాత నిబంధనలో దేవుడు సాదృశ్యంగా పెట్టాడని మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆ ముద్రలు ఇప్పుడు మనకి ఇప్పుడు పనిచేస్తున్నాయని మనకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ప్రార్థించుకుందాం. Let's pray. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు తండ్రి. క్రూరమృగము, దాని ప్రతిమ, దాని ముద్ర, మూడవ దూత, ఏడవ సంఘకాల వర్తమానికుడు వర్తమానమును బోధిస్తున్న సమయంలో ఇవన్నీ వస్తున్నట్టు మేము చూస్తున్నాం. తెరపైకి ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది అదంతా. కానీ అదే సమయంలో మృగం యొక్క ముద్రతో పాటు ఇప్పుడు నీ ముద్ర కూడా ప్రభువా, దేవుని యొక్క ముద్ర కూడా ఇప్పుడు బయలుదేరింది. అరవై మూడులో, పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రభువా, మాకు మృగం యొక్క ముద్ర కాదు కావాల్సింది, మాకు దేవుని యొక్క ముద్ర కావాలి. ఏడవ దూత వర్తమానం మమ్మల్ని స్వతంత్రులుగా చేసింది, మేము దాన్ని అంగీకరిస్తున్నాం. మానవ నాయకత్వము, మానవ పెత్తనము, సంఘ బానిసత్వం నుండి విడుదల పొందుకొని, పాపము నుండి, లోకము నుండి, అవిశ్వాసము నుండి, ఇలా ఆ దాసత్వం దేని దేన్నైతే సూచిస్తున్నదో వాటన్నిటి నుండి మేము విడుదల, స్వతంత్రత పొందుకొని ఏడవ దూత స్వరము ద్వారా ఏడవ సంవత్సరంలో, ఏడవ సంఘకాలంలో స్వతంత్రత పొందుకొని, ఇప్పుడు మేము యాభైవ సంవత్సరం, ఏడు ఏడు విశ్రాంతి సంవత్సరాల తర్వాత వస్తున్న యాభైవ సంవత్సరం, అదే సునాద సంవత్సరం, జూబ్లీ సంవత్సరం, అదే అదే ఆ బలిష్ఠుడైన దూత దిగొస్తున్న కాలం. ఓ దేవా, ఇప్పుడు మా స్వాస్థ్యాన్ని కూడా మేము పొందుకుంటున్నాం, స్వతంత్రతను పొందుకుంటున్నాం. మళ్ళీ తిరిగి స్వాస్థ్యం మాకు వచ్చి మా కుటుంబాలకు తిరిగి మేము వెళ్ళిపోబోతున్నాం. Thank you Lord. కానీ ఏడవ దూత యొక్క వర్తమానమును విని కూడా స్వతంత్రత పొందని వాని చెవికి కదురుతో రంధ్రం వేయబడ్డదని మేము చూశాం. న్యాయాధిపతి ఎదుట నీ ఎదుటనే రంధ్రం వేయబడింది. ఇక వాళ్ళకి మర్మాలు అక్కర్లేదు, వాళ్ళకి మర్మరాలు అక్కర్లేదు. వాళ్ళు మర్మాలు మర్మరాలు అని చెప్తారు, మర్మాలను పట్టుకొని అసహ్యంగా మాట్లాడతారు, మర్మాలను బోధించే వాళ్ళను అసహించుకుంటారు, ద్వేషిస్తారు, లేనిపోని నిందలు పెడతారు. ఎందుకంటే వాళ్ళ చెవులకు ఆల్రెడీ రంధ్రాలు చేపట్టాయి కదురుతో. వాళ్ళు ఇక వినలేరిగా, వాళ్ళు వాళ్ళు స్వతంత్రులు గారిగా. ఏడవ దూత వచ్చిందే స్వతంత్రత చేసి ఆ బలిష్ఠుడైన దూత దగ్గర తీసుకెళ్ళడానికి, ఆ క్రీస్తు దగ్గర తీసుకెళ్ళడానికి. ఏలియా వచ్చిందే క్రీస్తును పరిచయం చేయడానికి. రెండవ రాకడలో ఏలియా వచ్చిందే క్రీస్తును పరిచయం చేయడానికి, ప్రకటన పది ఒకటిలోకి తీసుకురావడానికి, మళ్ళీ స్వాతంత్రత పొందుకోవడానికి. నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయములో ఏడవ సంవత్సరము, ఏడవ సంవత్సరం విశ్రాంతి సంవత్సరంలో విడుదల పొందుకుంటున్నదే యాభైవ సంవత్సరములో స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి. అలేవి ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉన్న యాభైవ సంవత్సరంలోని సునాద సంవత్సరంలోని జూబ్లీ సంవత్సరంలోని స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి. ప్రభువా, ఇవన్నీ నీ వధువుకు అర్థమవుతాయి. నీ వధువు దాన్ని నమ్ముతుంది, అంగీకరిస్తుంది, జీవిస్తుంది, నీ ముద్రను పొందుకుంటుంది. ప్రభువా, అతి మోసకరమైన కాలంలో మేమున్నాం. చూడు, వాడు క్రీస్తు విరోధి మృగం యొక్క ముద్ర నీ పేరుతోనే వాడు వాడిని ముద్రిస్తున్నాడు.
ఎంత మోసం! నీ పేరుతోనే అబద్ధ ప్రవక్తలు వచ్చారు, నీ పేరుతోనే అబద్ధ క్రీస్తులు వచ్చారు. ఈ కాల వర్తమానం పేరుతోనే చాలామంది ఎంట మెస్సులో వచ్చారు. వచ్చి వాళ్ళు మోసం చేయాలని చూస్తున్నారు. కానీ వధువు మోసపోదని నువ్వు చెప్పిన ఆ ఒక్క మాట చాలు ప్రభువా. పౌలు గారు చెప్పినట్టుగా దేవుడు తన వారిని ఎరిగున్నాడు అనే పునాదికి ఆయన ముద్ర వేస్తున్నాడు ఆల్రెడీ అన్నాడు అక్కడ. అది చాలు ప్రభువా మాకు. నువ్వు మమ్మల్ని ఎరుగున్నావు జగత్ పునాది వేయబడక మునుపు, పైగా ఆ మాటకు ముద్రించున్నావు నువ్వు ఆల్రెడీ. అది చాలు ప్రభువా, మమ్మల్ని ఏది మోసం చేయలేదని చెప్పడానికి. మాకు ఏడవ దూత వర్తమానము నుండి బలిష్ఠుని దూత వర్తమానం దగ్గరికి తీసుకొచ్చి స్వాస్థ్యాన్ని తిరిగి మాకు ఇచ్చినందుకు స్తోత్రం. దేవుని ముద్రను మాకు ఇచ్చినందుకు వందనాలు. ఆ ముద్ర మేము పొందుకుంటున్నాం ఈ రోజున. ఆ పరిశుద్ధాత్మ బాప్తిసం మేము పొందుకుంటున్నాం ఈ రోజున. మృగం యొక్క ముద్రను, దాని ప్రతిమను, దాని యొక్క ఆ క్రూర మృగమును మేము వ్యతిరేకిస్తున్నాం ఈ రోజున. దానికి మేము వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం, దానికి మేము వ్యతిరేకంగా బోధిస్తున్నాం, వ్యతిరేకంగా జీవిస్తున్నాం మేము. ఎందుకంటే ప్రభు నీ ముద్ర మాకు వచ్చింది, దేవుని యొక్క ముద్ర మాకు వచ్చింది. ఎందుకంటే ఆ సీలింగ్ ఏంజిల్, ఆ ముద్రించు దూత నువ్వు వచ్చావు, అరవై మూడులో వచ్చావు, ముద్రిస్తున్నావు ఇప్పుడు నీ వధువుని. ముద్రలు తెరిచి ముద్రిస్తున్నావు వాళ్ళను. ఆ ముద్రలో నువ్వే ఉన్నావని వాళ్ళు ముద్రిస్తున్నావు నువ్వు. ఆ ముద్రలు తెరిచి మరీ చూపిస్తున్నావు. ప్రభువా సాయం చేయి. నువ్వు మా చెవిని తెరిచినందుకు స్తోత్రం. మా చెవికి రంధ్రం పడకుండా చేసినందుకు వందనాలు. కృప ఇది అంతే. కేవలం కృప ద్వారానే మేము స్వతంత్రులమయ్యాం. ఏమి ఇయ్యక స్వతంత్రులమయ్యాం మేము. ఏమి ఇవ్వకనే వాడు స్వతంత్రుడవును అంటున్నాడు. అది కృప ద్వారానే ప్రవక్త అంటున్నాడు. ఏమి ఇవ్వకనే మనం స్వతంత్రులు చేశావు ప్రభువా. నీ స్వరము వినే కృపనిచ్చావు. సంఘానికి మేము భయపడము, పాస్టర్లకు మేము భయపడము, మానవ కల్పిత బోధలకు మేము భయపడము, సంఘ పెద్దలకు మేము భయపడము. వాక్యానికే మేము భయపడతాం. వాక్యమే మాకు ముఖ్యం, వాక్యమే మాకు ప్రాముఖ్యత, వాక్యమే మా జీవితం, వాక్యమే మా జీవం. ఎందుకంటే నీ ముద్ర వాక్యమై ఉన్నది. ఆ వాక్యము చేత మమ్మల్ని ముద్రిస్తున్నందుకు స్తోత్రం. వచ్చిన నీ పిల్లలందరినీ దీవించు. ఇక్కడ కూడా ప్రభువా, మేము ఇక్కడ సంఘ కాపని గౌరవిస్తున్నామంటే అది వాక్యాన్ని బట్టే. మేము ఇక్కడ సంఘమును గౌరవిస్తున్నాము, ప్రేమిస్తున్నామంటే వాక్యాన్ని బట్టే తప్ప వాక్యాన్ని దాటుకొని కాదు, వాక్యాన్ని మించి కాదు. వాక్యమును బట్టే మేము ఏదైనా చేస్తాం. ఒకరినొకరు మేము ప్రేమించుకుంటున్నామంటే వాక్యాన్ని బట్టే. వాక్యం ప్రేమించమని చెప్తుంది కాబట్టే ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం.
పాస్టర్ని ప్రేమించమని చెప్తున్నదంటే అది వాక్యం చెప్తుంది కాబట్టి ఒక పాస్టర్ని ప్రేమిస్తాం. అంటే వాక్యమే మాకు ముఖ్యం. వాక్యాన్ని బట్టే ప్రేమించడం, వాక్యాన్ని బట్టే ద్వేషించడం. వాక్యం ఆగమన్న చోట ఆగుతాం, వాక్యం నడవమన్న చోట నడుస్తాం. వాక్యం నిశ్శబ్దంగా ఉన్న చోట మేము నిశ్శబ్దంగా ఉంటాం, వాక్యం మాట్లాడిన చోట మేము మాట్లాడతాం. వాక్యమే మాకు సర్వస్వం. ప్రభువా కృప చూపించు, నీ పిల్లలందరూ వీటిని గ్రహించే భాగ్యము దయచేయి. వాక్యము చేతను నింపి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. Amen, amen. God bless you. ఏంటిది అది?